నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం మధ్యమ నికాయలోని మహా చత్తారీసక సూత్రం గురించి చెప్పుకుందాం. భగవానుడు ఈ సూత్రంలో అరియ అష్టాంగ మార్గంలోని ఎనిమిది అంగాలు ఇంకా వాటి పరస్పర సంబంధాన్ని ఇందులో తెలియజేయడం జరిగింది. అంటే ఆ ఎనిమిది అంగాలు ఒకదానితోటి ఒకటి ఎలా సంబంధాన్ని కలిగి ఉంటాయి అనే విషయాన్ని కూడా దీంట్లో, అంటే ఆధారాలు ఒకదానికొకటి ఎలా ఆధారం అవుతుందో ఈ సూత్రంలో చెప్పడం జరిగింది. ఈ సూత్రం ఇలా మొదలవుతుంది. ఒక సమయంలో భగవానుడు శ్రావస్తిలో జేతవనంలో అనాథ పిండికుడి ఆరామంలో ఉంటున్నాడు. అక్కడ భగవానుడు భిక్షువులను భిక్షువులారా అని సంబోధించాడు. భదంత అని భిక్షువులు భగవానునికి బదులు పలికారు. భగవానుడు ఇలా అన్నాడు, భిక్షువులారా, ఆధారాలతో ఆవశ్యకలతో ఆవశ్యకతలతో పాటు శ్రేష్టమైన సమ్మా సమాధిని ఉపదేశిస్తాను. మనసుని చక్కపరుచుకొని దానిని వినండి. అలాగే బంతే అని భిక్షువులు భగవానునికి బదులు పలికారు. భగవానుడు ఇలా చెప్తాడు, భిక్షువులారా, ఆధారాలతో ఆవశ్యకతలతో కూడిన సమ్యక్ సమాధి అంటే ఏంటి? అది సమ్యక్ దృష్టి, అది సమ్యక్ దృష్టి, సమ్యక్ సంకల్పం, సమ్యక్ వాక్కు, సమ్యక్ కర్మ, సమ్యక్ ఆజీవం అంటే సరైన జీవనోపాధి, సమ్యక్ ప్రయత్నం, అలాగే సమ్యక్ సతి. ఈ ఏడింటితో సిద్ధమైన అంటే చిత్త ఏకాగ్రతయే ఆధారాలతో ఆవశ్యకతలతో కూడిన సమ్యక్ సమాధి అనబడుతుంది. భిక్షువులారా, వీటిలో సమ్యక్ దృష్టి మొదట వస్తుంది. భిక్షువులారా, సమ్యక్ దృష్టి మొదట ఎలా వస్తుంది? దీనిలో ఒకడు మిథ్యా దృష్టిని మిథ్యా దృష్టిగా తెలుసుకుంటాడు, సమ్యక్ దృష్టిని సమ్యక్ దృష్టిగా తెలుసుకుంటాడు. కనుక ఇది సమ్యక్ దృష్టి. మనం అష్టాంగ మార్గంలో ఎనిమిది అంగాలు ఉంటాయి. వాటిల్లో మొదట వచ్చేది సమ్యక్ దృష్టి, తర్వాతది సమ్యక్ సంకల్పం, తర్వాతది సమ్యక్ వాక్కు, తర్వాతది సమ్యక్ కర్మలు, సమ్యక్ ఆజీవం, ఇంకా సమ్యక్ ప్రయత్నం, సమ్యక్ సతి, లాస్ట్ది సమ్మ సమాధి.
సో వీటన్నిటితోటి అనుబంధం కలిగింది అంటే ఇవన్నీ పెంపొందించుకున్న తర్వాత లాస్ట్లో సమాధి అన్నది పెంపొందుతుంది అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇంకా మొదట సమ్యక్ దృష్టి అంటే సరైన దృష్టిని పెంపొందించుకోవాలి. అప్పుడు మిగతా అంగాలకి ఈజీ అవుతుంది. సమ్యక్ దృష్టిని పెంపొందించుకోకుండా మిగతావన్నీ పం పెంపొందించుకున్న కావలసినంత ఫలితం, పూర్తి ఫలితం రాదు. ఇంకా మిథ్యా దృష్టి అలాగే ఉండిపోతుంది, సత్కాయ దృష్టి అలాగే ఉండిపోతుంది. కనుక భిక్షువులారా, ఇక్కడ మిథ్యా దృష్టి అంటే ఏంటి? దానం లేదు, ఇష్టం లేదు, యజ్ఞం లేదు, మంచి చెడు కర్మలకు ఫలం లేదు, ఈ లోకం లేదు, పరలోకం లేదు, తల్లి లేదు, తండ్రి లేడు, ఊపపాతికంగా పుట్టే ప్రాణులు లేరు. అంటే దేవతా లోకాల్లో పుట్టేవారిని ఊపపాతికులు అంటారు. సరైన మార్గాన్ని సమగ్రంగా అనుసరించి ప్రత్యక్ష జ్ఞానంతో ఈ లోకాన్ని పరలోకాన్ని సాక్షాత్కరించుకొని చెప్పే శ్రమణులు బ్రాహ్మణులు లేరు అని. ఇటువంటి ఇక్కడ బ్రాహ్మణ అనే అర్థం దేనికి ఉపయోగిస్తారు అంటే ఎవరైతే అర్హంతులు ఉంటారో అటువంటి వ్యక్తికి ఇక్కడ బ్రాహ్మణ అనే పదాన్ని ఉపయోగిస్తారు. కులంతో వచ్చిన పేరు కాదు. అంటే అర్హంతులు లేరు, శ్రమణులు లేరు, భిక్షువులు లేరు అనే ఇటువంటి దృష్టి భిక్షువులారా మిథ్యా దృష్టి అనబడుతుంది. భిక్షువులారా, సమ్యక్ దృష్టి అంటే ఏంటి? భిక్షువులారా, సమ్యక్ దృష్టి రెండు విధాలుగా నేను ఉంటుంది అంటాను. ఒకటి ఆశ్రవ సహితం, రెండోది పుణ్యభాగ్యం. ఉపాధులలో పరపక్వమయ్యేది, ఇంకొకటి శ్రేష్టమైనది, నిర్మలమైనది, ఇంకా లోకోత్తరమైనది, మార్గానికి అంగంగా ఉండేది. భిక్షువులారా, ఆశ్రవ సహితమైన పుణ్యభాగ్యమైన ఉపాధులలో ఫలించే సమ్యక్ దృష్టి ఏది? అదేంటంటే దానం ఉంది, ఇష్టం ఉంది, యజ్ఞం ఉంది. ఇక్కడ యజ్ఞం అంటే చేసే పుణ్యకర్మలే, అంతేగాని మామూలుగా అగ్నికి ఆహుతులు ఇచ్చే యజ్ఞాల గురించి భగవానుడు ఎప్పుడు చెప్పడు. ఇంకా మంచి చెడు కర్మలకు ఫలం ఉంది, ఈ లోకం ఉంది, పరలోకం ఉంది. అంటే లోకం పరలోకం గురించి చెప్పడం ఇక్కడ ఎందుకంటే మనం మంచి కర్మలు చేస్తే దేవత జన్మలు పొందుతారని భగవానుడు చెప్తాడు. మంచి లోకాల్లో సుగతుల్లో జన్మను పొందుతారు. అదే చెడు కర్మలు చేస్తే నిరే లోకాల్లో జన్మను పొందుతామని చెప్తారు. కొంతమంది ఇది లేదు, ఆ కర్మ ఏం చేసినా ఎటువంటి ఫలితం లేదు, ఇక్కడ ఉన్నంతకాలం నేను సుఖంగా ఉంటాను, నాకు నచ్చింది చేసుకుంటూ పోతాను, నచ్చిన వాటిని అంటే ఎదుటి వాళ్ళకి ఇబ్బంది పెట్టేవైనా కానీ నాకు నచ్చినట్టుగా ఉంటాను అన్నట్టుగా కొంతమంది జీవిస్తూ ఉంటారు. సో అటువంటి వాళ్ళు ఏంటంటే ఈ లోకం లేదు, ఆ లోకం లేదు, ఆ ఫలితం లేదు, ఈ ఫలితం లేదు అనుకుంటూ ఉంటారు. అది కూడా మిథ్యా దృష్టి కిందకే వస్తుంది. ఎందుకంటే మన కర్మలకు మనమే బాధ్యులం. ఈ లోకం ఉంది, పరలోకం ఉంది, తల్లి ఉంది, తండ్రి ఉంది, అంటే తండ్రి ఉన్నాడు, ఉపపాతికంగా పుట్టే ప్రాణులు ఉన్నారు. సరైన మార్గాన్ని సమగ్రంగా అనుసరించి ప్రత్యక్ష జ్ఞానంతో ఈ లోకాన్ని పరలోకాన్ని సాక్షాత్కరించుకొని చెప్పే శ్రమణులు, అర్హంతులు, భిక్షువులు ఉన్నారు అని దృష్టి భిక్షువులారా, ఆశ్రవ సహితమైన పుణ్యభాగ్యమై ఉపదులలో ఫలించే సమ్యక్ దృష్టి భిక్షువులారా, శ్రేష్టమైనది, నిర్మలమైనది, లోకోత్తరమైనది, మార్గానికి అంగంగా ఉండేది అయిన సమ్యక్ దృష్టి ఏది? భిక్షువులారా, ప్రజ్ఞ, ప్రజ్ఞేంద్రియం, ప్రజ్ఞాబలం, ఇంకా ధమ్మ విజయం అంటే ధమ్మం గురించి విచారణ, సంబోజ్జంగం. భిక్షువులారా, ఇది శ్రేష్టమైనది, నిర్మలమైనది, లోకోత్తరమైనది, మార్గానికి అంగంగా ఉండేది అయిన సమ్యక్ దృష్టి. అంటే సమ్యక్ దృష్టి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి పుణ్యం ద్వారా, ఇంతకుముందు చెప్పుకున్న విషయాలను అర్థం చేసుకోవడం ద్వారా కొంత దృష్టి మారుతుంది. ఇది ఇంకా డీపర్ దృష్టి అని చెప్పవచ్చు. అసలైన సమ్మాదృష్టి మిథ్యా దృష్టిని పూర్తిగా తొలగించే దృష్టికి ఇవి ఉపయోగపడతాయి. ఏంటి? భోజంగాలు, ప్రజ్ఞ, ప్రజ్ఞా ఇంద్రియం, ప్రజ్ఞాబలం. సో ఇవి ఉపయోగపడతాయి. ఉదాహరణకు చెప్పాలి అంటే అజాతశత్రువు. అజాతశత్రువు తన తండ్రి మరణానికి కారణమయ్యాడు. అంటే తండ్రిని చంపడం అన్నది చాలా ఘోర పాపకర్మ, అంటే పెద్ద ఘోర కర్మ అని చెప్పవచ్చు. అటువంటి వాళ్ళకి ఎంత ధమ్మాన్ని విన్నా ఈ మిథ్యా దృష్టి పూర్తిగా తొలగిపోదు. అయితే తండ్రి చనిపోయిన తర్వాత కొంతకాలానికి తను బుద్ధుడి ఉపాసకుడిగా మారిపోతాడు. బుద్ధుడిని, ధమ్మాన్ని, సంఘాన్ని శరణు పొందుతారు. దాంతోపాటు ధర్మాన్ని ఆచరించడానికి ప్రయత్నిస్తాడు. అయితే అతడు కూడా కొంత మిథ్యా దృష్టి తొలగిపోతుంది. కానీ పూర్తి ఈ సత్కాయ దృష్టి అంటే అతడు చేసుకున్న ఆ తండ్రిని చంపడం అనే పాపకర్మ కారణంగా ఈ మార్గఫలాలు పూర్తిగా పొందలేకపోతాడు. అందుచేత ఈ పుణ్యాన్ని చేసే దృష్టిని పొంది ఉంటాడు, కానీ ఈ సత్కాయ దృష్టిని పూర్తిగా వదులుకునే దృష్టిని పొంది ఉండడు. సో ఈ విధంగా రెండు రకాలుగా మనకి ఈ సమ్మాదిష్టి అనేది ఉంటుంది అనేది భగవానుడు చెప్తాడు. అంటే అతడు మార్గఫలాలను పొందలేదు, బట్ ధర్మంలో ఉన్నాడు. ఈ విషయాన్ని కొంచెం అర్థం చేసుకోవడం కష్టమైన విషయం లేండి, సో కొత్తగా వచ్చిన వాళ్ళకి. అంచేత ఈ రెండు రకాలుగా ఉంటుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. అతడు మిథ్యా దృష్టిని తొలగించుకోవడానికి సమ్యక్ దృష్టిని పెంపొందించుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఇదే సమ్యక్ ప్రయత్నం అవుతుంది. అతడు ఎరుకతో మిథ్యా దృష్టిని తొలగిస్తాడు, సమ్యక్ దృష్టిని పొందుతాడు. ఇదే సమ్యక్ స్మృతి. ఇలా సమ్యక్ దృష్టి, సమ్యక్ ప్రయత్నం, సమ్యక్ సతి, ఈ మూడు ధర్మాలు సమ్యక్ దృష్టిని అనుసరించి పరిగెత్తుతాయి, తిరుగుతాయి. అందుకే మొదట సమ్యక్ దృష్టిని పొందాలి, సరైన దృష్టిని, సరైన దర్శనం, సరైన ఆలోచన. అక్కడ భిక్షువులరా, సమ్యక్ దృష్టి ముందు వస్తుంది. భిక్షువులరా, సమ్యక్ దృష్టి ఎలా ముందు వస్తుంది? అది తప్పుడు సంకల్పాలను తప్పుడు సంకల్పాలుగా తెలుసుకుంటుంది, మంచి సంకల్పాలను మంచి సంకల్పాలుగా తెలుసుకుంటుంది. అంటే ఆలోచనలు, సంకల్పం అంటే ఇదే సమ్యక్ దృష్టి. భిక్షువులరా, తప్పుడు సంకల్పాలు ఏవి? కామ సంకల్పం, ద్రోహ సంకల్పం, హింసా సంకల్పం. కామ సంకల్పం అంటే ఇక్కడ ఇంద్రియ సుఖాలు పొందాలి అని కోరిక కలిగి ఉండటం. ద్రోహ సంకల్పం అంటే ద్రోహ చింతన, ద్వేష చింతన. హింసా సంకల్పం అంటే హింసకు సంబంధించిన ఆలోచనలు. భిక్షువులరా, ఇవి తప్పుడు సంకల్పాలు. మరి భిక్షువులరా, మంచి సంకల్పాలు ఏవి? భిక్షువులారా, మంచి సంకల్పాలు రెండు విధాలు అంటాను. ఒకటి ఆశ్రవ సహితం, అంటే మలినంతో కూడినది, పుణ్యభాగ్యం, ఉపదులలో పక్వమయ్యేది. ఇంకోటి శ్రేష్టమైనది, ఆశ్రవాలు లేనిది, లోకోత్తరమైనది, మార్గానికి అంగంగా ఉండేది. భిక్షువులారా, ఆశ్రవ సహితమై పుణ్యభాగ్యమై ఉపదులలో పక్వమయ్యే సమ్యక్ సంకల్పం ఏది? అదేంటంటే నిక్కమ సంకల్పం, అవ్యాపాద సంకల్పం, అహింస సంకల్పం. ఈ మూడు సంకల్పాలను పెంపొందించుకోవాలని చెప్తాడు. అది సమ్యక్ దృష్టిని మొదట పెంపొందించుకోవడం ద్వారా ఇంకా ఈ సంకల్పాన్ని కూడా సరైన విధంగా పెంపొందించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇంతకుముందు కామ సంకల్పం అన్నది తప్పుడు సంకల్పాలు అన్నాం. ఇక్కడ నిష్కామ సంకల్పం అన్నది సరైన సంకల్పం అని చెప్తున్నాడు. నిక్కమ అంటే నిష్క్రమించడం, త్యాగం చేయడం. రెనౌన్సియేషన్ అంటే వదిలివేయటం. ఈ నిక్కమ సంకల్పాన్ని పెంపొందించుకోవాలి. ఇంకా అద్రోహ సంకల్పం అంటే ద్రోహ చింతన లేకుండా ఉండటం, ద్వేష చింతన లేకుండా ఉండటం. విహింస సంకల్పం, విహింస అంటే హింస సంకల్పాలు లేకుండా ఉండటం. ఈ మూడు కూడా మనకి సమ్యక్ సంకల్పం కిందికి వస్తాయి. ఈ మూడింటిని పెంపొందించుకోవడం. భిక్షువులారా, ఇవే ఆశ్రవ సహితమైన పుణ్యభాగ్యమై ఉపదులలో పక్వమయ్యే సమ్యక్ సంకల్పాలు. భిక్షువులారా, శ్రేష్టమైనది, నిర్మ నిర్మలమైనది, లోకోత్తరమైనది, మార్గానికి అంగంగా ఉండేది అయిన సమ్యక్ సంకల్పం ఎలా ఉంటుంది? భిక్షువులారా, శ్రేష్టమైన చిత్తం, మలినరహితమైన చిత్తం కలిగి అరియ మార్గాన్ని పెంపొందించుకునేవాడు. ఆలోచించడం, వాని ఆలోచన, ఇంకా సంకల్పం, అర్పణ, మనోకేంద్రీకరణ, మనసుని మళ్లించడం, వాచిక సంస్కారం. భిక్షువులారా, ఇది శ్రేష్టమైనది, ఆశ్రవాలు లేనిది, లోకోత్తరమైనది, మార్గానికి అంగంగా ఉండేది అయిన సమ్యక్ సంకల్పం. అంటే ఈ సమ్యక్ సంకల్పం కూడా రెండు విధాలుగా ఉంటుంది. సో పుణ్యభాగ్యమై ఉండేది మూడు విధాలు: నిష్కామ సంకల్పం, ఇంకా అద్రోహ సంకల్పం, ఇంకా అవిహింస సంకల్పం. ఇంకా దానికన్నా శ్రేష్టమైనది ఏంటంటే ఆర్య మార్గాన్ని పెంపొందించుకోవడం, దాని గురించి ఆలోచించడం. అంటే నిబ్బానాన్ని పొందడానికి మనకి ధ్యానం అవసరం. సో సమాధిని పెంపొందించుకోవడానికి మనసుని ఏకాగ్రపరచడం అవసరం. ఇంకా వాచిక సంస్కారాలను కూడా మనం గమనించుకోవడం చాలా అవసరం, మనసుని మళ్లించడం ఏకాగ్రత వైపుకి. సో ఇది సరైన సంకల్పం అని చెప్తారు. అతడు మిథ్యా సంకల్పాన్ని తొలగించడానికి సమ్యక సంకల్పాన్ని పొందడానికి ప్రయత్నిస్తాడు. ఇదే సమ్యక సంకల్పం. అతడు ఎరుకతో మిథ్యా సంకల్పాన్ని తొలగిస్తాడు, ఎరుకతో సమ్యక్ సంకల్పాన్ని పొందుతాడు. ఇదే సమ్యక్ స్మృతి. ఇలా సమ్యక్ దృష్టి, సమ్యక్ ప్రయత్నం, సమ్యక్ స్మృతి, ఈ మూడు ధర్మాలు సమ్యక్ దృష్టిని అనుసరించి పరిగెత్తుతాయి, తిరుగుతాయి. అందుకే మొదట సమ్యక్ దృష్టిని పెంపొందించుకోవాలి అని భగవానుడు మరీ మరీ చెప్తాడు.
ఇంకా అక్కడ భిక్షువులారా సమ్యక్ దృష్టి ముందుకు ముందు వస్తుంది. భిక్షువులారా, సమ్యక్ దృష్టి ఎలా ముందు వస్తుంది? అది తప్పుడు మాటలను అంటే మిథ్యా వాక్కులను తప్పుడు మాటలుగా తెలుసుకుంటుంది. అలాగే మంచి మాటలను అంటే సమ్యక్ వాక్కులను మంచి మాటలుగా తెలుసుకుంటుంది. ఇదే సమ్యక్ దృష్టి. భిక్షువులారా, తప్పుడు మాటలను ఇవి అంటే వేటిని తప్పుడు మాటలు అంటాము? అబద్ధాలు చెప్పడం, చాడీలు చెప్పడం, కఠినంగా మాట్లాడడం, వదరబోతుతనం. భిక్షువులారా, ఇవి తప్పుడు మాటలు. భిక్షువులారా, మంచి మాటలు ఏవి అంటే సమ్మావాచ. భిక్షువులారా, సమ్యక్ వాక్కులు అవి కూడా రెండు విధాలుగా ఉంటాను ఉంటాయంటాను. ఒకటి ఆశ్రవ సహితం, పుణ్యభాగ్యం అంటే ఆశ్రవాలతో నిండి ఉండి ఇంకా పుణ్యభాగ్యం పుణ్యాలను పెంపొందించుకొని ఇంకా ఉపదులలో పక్వమయ్యే. ఇంకొకటి శ్రేష్టమైనది, నిర్మలమైనది, లోకోత్తరమైనది, మార్గానికి అంగంగా ఉండేది. భిక్షువులారా, ఆశ్రవ సహితమైన పుణ్యభాగ్యమైన ఉపదుల్లో పక్వమయ్యే సమ్యక్ వాక్కులు ఏవి? అబద్ధాన్ని పలకడాన్ని మానుకున్నది, చాడీలు చెప్పడాన్ని మానుకున్నది, కఠినంగా మాట్లాడడాన్ని మానుకున్నది, వదరబోతుతనాన్ని మానుకున్నది. భిక్షువులారా, ఇది ఆశ్రవ సహితం పుణ్యభాగ్యం ఉపదులలో పక్వమయ్యేది అయిన సమ్యక్ వాక్కు. భిక్షువులారా, శ్రేష్టమైనది, నిర్మలమైనది, లోకోత్తరమైనది, అంగానికి అంటే మార్గానికి అంగంగా ఉండేది అయిన సమ్యక్ వాక్కు ఎలా ఉంటుంది? భిక్షువులారా, శ్రేష్టమైన చిత్తం, మలినరహితమైన చిత్తం కలిగి అర్య మార్గాన్ని పెంపొందించుకునేవాడు. నాలుగు వాచిక దురాచారాలకు దూరంగా ఉన్నది, విరమించుకున్నది, మానుకున్నది. భిక్షువులారా, ఇది శ్రేష్టమైనది, నిర్మలమైనది, లోకోత్తరమైనది, మార్గానికి అంగంగా ఉండేది అయిన సమ్యక్ వాక్కు. అతడు మిథ్యా వాక్కుని తొలగించడానికి, సమ్యక్ వాక్కును పెంపొందడానికి ప్రయత్నిస్తాడు. ఇదే సమ్యక్ ప్రయత్నం. అతడు ఎరుకతో మిథ్యా వాక్కును తొలగిస్తాడు, ఎరుకతో సమ్యక్ వాక్కును పొందుతాడు. ఇదే సమ్యక్ స్మృతి. ఇలా సమ్యక్ దృష్టి, సమ్యక్ ప్రయత్నం, సమ్యక్ సతి, ఈ మూడు ధర్మాలు సమ్యక్ వాక్కును అనుసరించి పరిగెత్తుతాయి, తిరుగుతాయి. అక్కడ భిక్షువులారా, సమ్యక్ దృష్టి ముందు వస్తుంది. భిక్షువులారా, సమ్యక్ దృష్టి ఎలా ముందు వస్తుంది? అది మిథ్యా కర్మలను అంటే తప్పుడు పనులను మిథ్యా కర్మలుగా తెలుసుకుంటుంది. సమ్యక్ కర్మలను సమ్యక్ కర్మలుగా తెలుసుకుంటుంది. ఇదే సమ్యక్ దృష్టి. భిక్షువులారా, మిథ్యా కర్మలు ఏవి? ప్రాణాన్ని తీయడం, ఇవ్వని దాన్ని తీసుకోవడం అంటే దొంగతనం, కామ విషయాలలో తప్పుడు ప్రవర్తన అంటే వ్యభిచారం చేయడం. భిక్షువులారా, ఇవి మిథ్యా కర్మలు. భిక్షువులారా, సమ్యక్ కర్మలు ఏవి? భిక్షువులారా, సమ్యక్ కర్మలు కూడా రెండు విధాలు ఉంటాను. ఒకటి ఆశ్రవ సహితం పుణ్యభాగ్యం ఉపదులలో పక్వమయ్యేది. ఇంకొకటి శ్రేష్టమైనది, నిర్మలమైనది, లోకోత్తరమైనది, మార్గానికి అంగంగా ఉండేది. భిక్షువులారా, ఆశ్రవ సహితమై పుణ్యభాగ్యమై ఉపదులలో పక్వమయ్యే సమ్యకు కర్మలు ఏవి? ప్రాణం తీయడాన్ని విరమించుకున్నది, ఇవ్వనిదే తీసుకోవడాన్ని విరమించుకున్నది, ఇంకా వ్యభిచారాన్ని విపరి విరమించుకున్నది. ఇది ఒక రకంగా ఈ సమ్యక్ కర్మలు అని చెప్పవచ్చు. అంటే మనసుని సంస్కరించుకోకుండా కేవలం ఇది శీలాన్ని ఆచరించడం అన్నమాట. కానీ భిక్షువులారా, శ్రేష్టమైనది, నిర్మలమైనది, లోకోత్తరమైనది, మార్గానికి అంగంగా ఉండేది అయిన సమ్యకు కర్మ ఎలా ఉంటుంది? భిక్షువులారా, శ్రేష్టమైన చిత్తం, మలినరహితమైన చిత్తం కలిగి అర్య మార్గాన్ని పెంపొందించుకునేవాడు. మూడు, శారీరక దురాచారాలకు దూరంగా ఉండటం మానుకోవడం, ఇంకా విరమించుకోవడం. భిక్షువులరా, ఇది శ్రేష్టమైనది, నిర్మలమైనది, లోకోత్తరమైనది, మార్గానికి అంగంగా ఉండేది అయిన సమ్యకు కర్మ. అతడు మిథ్యా కర్మను తొలగించుకోవడానికి సమ్యకు కర్మను పొందడానికి ప్రయత్నిస్తాడు. ఇదే సమ్యకు ప్రయత్నం. అతడు ఎరుకతో మిథ్యా కర్మను తొలగిస్తాడు, ఎరుకతో సమ్యకు కర్మను పొందుతాడు. ఇదే సమ్యక్ స్మృతి, అంటే సతి అని కూడా చెప్పవచ్చు. ఇలా సమ్యక్ దృష్టి, సమ్యక్ ప్రయత్నం, సమ్మా సతి, ఈ మూడు ధర్మాలు సమ్యకు కర్మను అనుసరించి పరిగెత్తుతాయి, తిరుగుతాయి. అక్కడ భిక్షువులారా, సమ్యక్ దృష్టి ముందు వస్తుంది. భిక్షువులారా, సమ్యక్ దృష్టి ఎలా ముందు వస్తుంది? అది మిథ్య ఆజీవికను అంటే చెడు వృత్తిని మిథ్య ఆజీవికగా తెలుసుకుంటుంది. సమ్యక్ ఆజీవికను సమ్యక్ ఆజీవికగా తెలుసుకుంటుంది. ఇదే సమ్యక్ దృష్టి. భిక్షువులారా, మిథ్య ఆజీవ అంటే ఏంటి? కుహున, లపన, నిమిత్తికత, లాభంతో లాభాన్ని పొందాలనుకోవడం. భిక్షువులారా, ఇవి మిథ్య ఆజీవికలు. భిక్షువులారా, సమ్యకు ఆజీవికలు అంటే ఏంటి? భిక్షువులారా, సమ్యకు ఆజీవికలు కూడా రెండు విధాలు అంటాను. అంటే మో మోసంతో లాభాన్ని గడించడం, తప్పుడు దారుల్లో లాభాన్ని గడించడం అవన్నీ కూడా సరైన జీవికలు కాదు అనేది చెప్తాడు. ఇంకా సమ్యకు ఆజీవికలు ఏవి అంటే భిక్షువులారా, సమ్యకు ఆజీవికలు కూడా రెండు విధాలు ఉంటాను ఉంటాయి అంటాను. ఇంకా ఒకటి ఆశ్రవ సహితం పుణ్యభాగ్యం ఉపతులలో పక్వమయ్యేది. ఇంకొకటి శ్రేష్టమైనది, ఆశ్రవాలు లేనిది, లోకోత్తరమైనది, మార్గానికి అంగంగా ఉండేది. భిక్షువులారా, ఆశ్రవ సహితమైన పుణ్యభాగ్యమై ఉపతులలో పక్వమయ్యే సమ్యకు ఆజీవికలు ఏవి భిక్షువులారా? అర్యశ్రావకుడు మిథ్యా ఆజీవికను వదిలి సమ్యకు ఆజీవికను జీవికగా చేసుకుంటాడు, అంటే బ్రతకడానికి వృత్తిగా చేసుకుంటాడు. భిక్షువులారా, ఇది ఆశ్రవ సహితం పుణ్యభాగ్యం ఉపతులలో పక్వమయ్యేది అయిన సమ్యకు ఆజీవిక. భిక్షువులారా, శ్రేష్టమైనది, ఆశ్రవాలు లేనిది, లోకోత్తరమైనది, మార్గానికి అంగంగా ఉండేది అయిన సమ్యకు ఆజీవిక ఎలా ఉంటుంది? భిక్షువులారా, శ్రేష్టమైన చిత్తం, మలినరహితమైన చిత్తం కలిగి అర్య మార్గాన్ని పెంపొందించుకునేవాడు మిథ్య ఆజీవికలకు దూరంగా ఉండటం, మానుకోవడం, విరమించుకోవడం. భిక్షువులారా, ఇది శ్రేష్టమైనది, ఆశ్రవాలు లేనిది, లోకోత్తరమైనది, మార్గానికి అంగంగా ఉండేది అయిన సమ్యకు ఆజీవిక. ఇంకా అతడు మిథ్య ఆజీవికను తొలగించుకోవడానికి, సమ్యకు ఆజీవికను పొందడానికి ప్రయత్నిస్తాడు. ఇదే సమ్యక్ ప్రయత్నం. అతడు ఎరుకతో మిథ్య ఆజీవికను తొలగిస్తాడు, ఎరుకతో సమ్యక్ ఆజీవికను పొందుతాడు. ఇదే సమ్యకు సతి. ఇంకా ఇలా సమ్యక్ దృష్టి, సమ్యక్ ప్రయత్నం, సమ్యక్ సతి, ఈ మూడు ధర్మాలు సమ్యక్ ఆజీవికను అనుసరించి పరిగెత్తుతాయి. అంటే ఈ మూడు ధర్మాలు సమ్యక్ ఆజీవిక సరైన వృత్తి ఉండడానికి ఉపయోగపడతాయి. భగవానుడు ఐదు రకాల జీవికలు మంచిది కాదు అని చెప్తాడు. ఏంటంటే మాంసపు వ్యాపారం, జంతువుల వ్యాపారం, ఆయుధాల వ్యాపారం, విషాన్ని తయారు చేసే వ్యాపారం. ఇలా వీటిని అంటే ఇటువంటి వ్యాపారాలు అంటే మద్య వ్యాపారం, ఇవన్నీ కూడా విషాన్ని తయారు చేసే వ్యాపారాలు, ఇవన్నీ కూడా ఎదుటి వాళ్ళకి దుఃఖాన్ని తీసుకొచ్చేవి. కాబట్టి ఇటువంటి వ్యాపారాలు సరైన జీవికలు కాదు అని భగవానుడు చెప్తాడు. ఇంకా అక్కడ భిక్షువులారా, సమ్యక్ దృష్టి ముందు వస్తుంది. భిక్షువులారా, సమ్యక్ దృష్టి ఎలా ముందు వస్తుంది?
భిక్షువులారా, సమ్యక్ దృష్టి కలవానిలో సమ్యక్ సంకల్పం కలుగుతుంది. సమ్యక్ సంకల్పం కలవానిలో సమ్యక్ వాక్కు కలుగుతుంది. సమ్యక్ వాక్కు కలవానిలో సమ్యక్ కర్మ కలుగుతుంది. సమ్యక్ కర్మ కలవానిలో సమ్యక్ ఆజీవిక కలుగుతుంది. సమ్యక్ ఆజీవిక కలవానిలో సమ్యక్ ప్రయత్నం కలుగుతుంది. సమ్యక్ ప్రయత్నం కలవానిలో సమ్యక్ సతి కలుగుతుంది. సమ్యక్ సతి కలవానిలో సమ్యక్ సమాధి కలుగుతుంది. సమ్యక్ సమాధి వలన సమ్యక్ జ్ఞానం కలుగుతుంది. సమ్యక్ జ్ఞానం వలన సమ్యక్ విముక్తి కలుగుతుంది. ఇలా భిక్షువులారా, శేఖ మార్గం ఈ ఎనిమిది అంగాలతో ఉంటుంది. శేఖ అంటే మార్గఫలాలు పొందిన వ్యక్తిని శేఖ అని పిలుస్తారు. అర్హంత పది అంగాలతో కూడి ఉంటాడు. అక్కడ భిక్షువులారా సమ్యక్ దృష్టి ముందు వస్తుంది. భిక్షువులారా, సమ్యక్ దృష్టి వలన అంటే సమ్యక్ దృష్టి ముందు ఎలా వస్తుంది? సమ్యక్ దృష్టి వలన మిథ్యా దృష్టి తొలగిపోతుంది. దానితో మిథ్యా దృష్టి వలన కలిగే అనేక పాప అకుశల ధర్మాలు తొలగిపోతాయి. సమ్యక్ దృష్టి వలన అనేక కుశల కర్మలు పెంపొంది పూర్ణత్వాన్ని పొందుతాయి. భిక్షువులారా, సమ్యక్ సంకల్పం వలన మిథ్యా సంకల్పం తొలగిపోతుంది. ఇంకా భిక్షువులారా, సమ్యక్ వాక్కు వలన మిథ్యా వాక్కు తొలగిపోతుంది. సమ్యక్ కర్మ వలన మిథ్యా కర్మ తొలగిపోతుంది. భిక్షువులారా, సమ్యక్ ఆజీవిక వలన మిథ్యా ఆజీవిక తొలగిపోతుంది. సమ్యక్ ప్రయత్నం వలన మిథ్యా ప్రయత్నం తొలగిపోతుంది. సమ్యక్ సతి వలన మిథ్యా సతి తొలగిపోతుంది. భిక్షువులారా, సమ్యక్ సమాధి వలన మిథ్యా సమాధి తొలగిపోతుంది. భిక్షువులారా, సమ్యక్ జ్ఞానం వలన మిథ్యా జ్ఞానం అన్నది తొలగిపోతుంది. భిక్షువులారా, సమ్యక్ విముక్తి వలన మిథ్యా విముక్తి తొలగుతుంది. ఇంకా మిథ్యా విముక్తి కారణంగా కలిగే అనేక పాప అకుశల ధర్మాలు తొలగిపోతాయి. సమ్యక్ విముక్తి కారణంగా అనేక కుశల ధర్మాలు పెంపొంది పూర్ణత్వాన్ని పొందుతాయి. భిక్షువులారా, ఇవి ఇరవై కుశల పక్షాలు, ఇరవై అకుశల పక్షాలు. ఈ నలభై ధమ్మ పర్యాయాలుగా కదిలించాను. దీన్ని ఏ శ్రమణుడు కానీ, ఏ బ్రాహ్మణుడు కానీ, దేవత కానీ, మారుడు కానీ, బ్రహ్మ కానీ, లోకంలో ఇంకెవరూ కానీ ఆపలేరు. భిక్షువులారా, ఏ శ్రమణుడైనా బ్రాహ్మణుడైనా ఈ నలభై ధమ్మ పర్యాయాలను నిందించవచ్చునని, తిరస్కరించవచ్చునని అనుకుంటే అతని వాదం ఇప్పటికిప్పుడే వాదాను వాదనల్లో పది స్థానాల్లో నిందింపబడుతుంది. అది ఏంటంటే, అతడు సమ్యక్ దృష్టిని నిందిస్తే మిథ్యా దృష్టి కల శ్రమణులను బ్రాహ్మణులను గౌరవించిన వాడు, ప్రశంసించిన వాడు అవుతాడు. అతడు సమ్యక్ సంకల్పాన్ని నిందిస్తే మిథ్యా సంకల్పం గల శ్రమణులను బ్రాహ్మణులను గౌరవించిన వాడు, ప్రశంసించిన వాడు అవుతాడు. అతడు సమ్యక్ వాక్కును నిందిస్తే, అతడు సమ్యక్ కర్మను నిందిస్తే, సమ్యక్ ఆజీవికను నిందిస్తే, సమ్యక్ ప్రయత్నాన్ని నిందిస్తే, అతడు సమ్యక్ సు సతిని నిందిస్తే, అతడు సమ్యక్ సమాధిని నిందిస్తే, అతడు సమ్యక్ జ్ఞానాన్ని నిందిస్తే, అతడు సమ్యక్ విముక్తిని నిందిస్తే, మిథ్య విముక్తి కల శ్రమణుడు బ్రాహ్మణులను గౌరవించినవాడు, ప్రశంసించినవాడు అవుతాడు. ఏ శ్రమణుడైనా బ్రాహ్మణుడైనా ఈ నలభై ధమ్మ పర్యాయాలను నిందించవచ్చునని తిరస్కరించవచ్చును అనుకుంటే అతని వాదం ఇప్పటికిప్పుడే వాదానువాదాల్లో ఈ పది స్థానాల్లో నిందింపబడుతుంది. భిక్షువులారా, అహేతువాదాన్ని, అక్రియావాదాన్ని, నాస్తికవాదాన్ని బోధించే వక్కల, వత్స, వన్యల వారు వారు కూడా ఈ మహాచత్తారి చత్తారీసక ధమ్మ పర్యాయాన్ని నిందించలేరు, తిరస్కరించలేరు, అగౌరవించలేరు. ఎందుకలా? నింద, దాడి, తిరస్కారాల భయం వలన. సో భగవానుడు ఈ విధంగా అష్టాంగ మార్గం ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది చెప్తాడు. ఇది ఈరోజు ప్రవచనం.